ధ్యానాంశం క్రీస్తు అనుగ్రహించు శాంతి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి మరి ప్రభు అయినటువంటి క్రీస్తు చెప్పినటువంటి ఉపమానాలన్నింటినీ కూడా ధ్యానం చేశాం. దేవుడు నాకు ఇచ్చినటువంటి పరిజ్ఞానాన్ని బట్టి మీకు అందరికీ అర్థమయ్యే రీతిగా వివరించానని నేను తలుస్తున్నాను. మరి అనేక మంది బిడ్డలు మరి మీ యొక్క వ్యక్తిగత విషయాల్లో తెలియపరుస్తూ వాక్యరీతిగా ఏ రీతిగా బలపడ్డారన్నది తెలియపరిచారు. చాలా సంతోషకరమైన విషయం. మరి ఈ దినాన మరి క్రీస్తు అనుగ్రహించేటువంటి శాంతి అనేటువంటి ఒక సిరీస్ ను ప్రారంభించడం జరిగింది. ఇది సుమారు ఒక వారము లేక 10 రోజులు ఉండేటువంటి సిరీస్. మరి క్రీస్తు అనుగ్రహించేటటువంటి శాంతి ఎన్ని విధాలుగా నీతో ఉంటుంది అనే విషయాన్ని గురించి ధ్యానం చేసేటటువంటి మరి సిరీస్ ఇది. ఈ సిరీస్ లో ప్రాథమికంగా ఉపోద్ఘాతంలో మనం చెప్పుకునే విషయం ఏంటంటే, శాంతి అనేటువంటిది ఈ రోజుల్లో ప్రపంచానికి, కుటుంబానికి, వ్యక్తిగత జీవితాలకి కరువైనటువంటిది కదండి. నిజానికి శాంతి లేనటువంటి జీవితాలు జీవిస్తూ ఉన్నారు. అయితే నిజానికి శాంతి లేదు అనేటువంటి మాట మనకి చాలా ఎక్కువగా వినిపిస్తుంది. కానీ అసలు శాంతి అంటే ఎలా ఉంటుంది అనేది చాలా మందికి తెలియకపోవడం శోచకరమైన విషయం. నిజానికి ఒక కుటుంబంలో శాంతి లేదు. శాంతి లేనప్పుడు ఆ కుటుంబ యజమానుడు గాని యజమానురాలు గాని జరిగేది ఏం జరుగుతుందంటే, వీరు చెడు వ్యసనాలకి, లేకపోతే శాంతి లేదు గనక నేను ఒక మద్యపానాన్ని సేవిస్తే నాకు మనశ్శాంతి వస్తుందనే ఉద్దేశంతో అతడు మద్యపానాన్ని సేవించటం, లేదంటే ఇంట్లో వ్యక్తులు సరిలేవు గనక మరొక బయట వ్యక్తులతో స్నేహాలు పెంచుకుంటే నాకు చక్కని మనశ్శాంతిగా ఉంటుంది అనేటువంటి ఆలోచనలు కలిగి ఉంటారు. మరి ఇదేనా మనశ్శాంతి అంటే? బైబిల్ ఇచ్చే నిర్వచనం అది కాదు. అంటే చాలా మంది మనశ్శాంతి లేదంటే అనుకుంటూ మనశ్శాంతి లేనటువంటి మరొక తలపోటులోకి వెళ్తున్నారు. అంటే మన తెలుగులో చెప్పాలన్నట్లయితే పెనంలోంచి పొయ్యిలో పడ్డట్టు జరుగుతుంది చాలా వరకు. దీన్ని చాలా మంది ఎలా అపోహగా అనుకుంటున్నారంటే ఇదే మనశ్శాంతి అనుకుంటున్నారు. కానీ క్రీస్తు అనుగ్రహించేటువంటి శాంతి అలాంటిది కాదు కదండి. జాగ్రత్తగా గమనించండి. అసలు శాంతి అనేటువంటి మాటకు అర్థం ఏంటయ్యా అన్నట్లయితే, ఒక వ్యక్తి పూర్తిగా భద్రతా భావంలో ఎటువంటి భయము లేకుండా, ఎటువంటి అపాయం వస్తుంది అనేటువంటి ఉద్దేశం లేకుండా మనశ్శాంతిగా జీవించేటటువంటి స్థితిని శాంతి అన్నారు కదండి. కనుక దీన్ని ఎటువంటి మానసికమైనటువంటి ఒత్తిడి లేకుండా, ఎవరు నన్ను ఆదరించే వాళ్ళు ఎవరు లేరేమో అనేటువంటి భయం లేకుండా ధీమాతో ఉండేటువంటి విధానాన్ని మనశ్శాంతి, శాంతి అనేటువంటి విషయాన్ని ఉపయోగించారు. మనం ఎక్కువగా వింటూ ఉంటాం షాలేం అనేటువంటి హెబ్రూ పదం. ఈ షాలేం అనేటువంటి హెబ్రూ పదానికి అర్థం ఏంటయ్యా అన్నట్లయితే పరిపూర్ణమైనటువంటి శాంతి, పరిపూర్ణమైనటువంటి భద్రతలో జీవించుట అనే విషయాన్ని మనం తెలుసుకుంటూ ఉంటాం. కనుక ఈ పరిపూర్ణమైనటువంటి శాంతి అనేటువంటిది క్రీస్తులో లభిస్తుంది. అయితే క్రీస్తులో లభించేటటువంటి శాంతి గురించి చాలా మంది దీనికి కూడా కొన్ని అపోహలు ఉన్నాయి. చాలా మంది అనుకునేది ఏంటంటే కాసేపు ప్రార్థన చేసుకుంటే, కాసేపు దేవుని మందిరంలో గడిపినట్లయితే మనశ్శాంతి లభిస్తుంది అనే ఆలోచన కలిగి ఉంటారు. కానీ నిజానికి క్రీస్తు అనుగ్రహించేటటువంటి శాంతి అంతకంటే ఉన్నతమైనటువంటిది. ఆ కాసేపే కాదు గాని నీ జీవితాన్ని మార్చేటటువంటిది, నీ జీవితంలో నీతో కూడా ఉండి నిన్ను సరిదిద్ది అభద్రతా భావాన్ని తొలగించి, వేదనను తొలగించి, కన్నీళ్లను తొలగించి శాంతి సుఖముగా జీవించడానికి అవసరమైనటువంటి పరిపూర్ణమైనటువంటి శాంతిని అనుగ్రహించేటటువంటిది క్రీస్తు ప్రభు అనుగ్రహించేటటువంటి శాంతి. జాగ్రత్తగా ఈ పాఠాలు సిరీస్ విన్నట్లయితే మరి మంచి ఉన్నతమైనటువంటి అంశాలను మీ జీవితానికి ఉపయోగకరంగా, ఎందుకంటే ప్రతి వారి జీవితంలో, కుటుంబంలో, ఉద్యోగంలో శాంతి లేనటువంటి జీవితాలు జీవిస్తున్నారు కదండి ఎవరైనా సరే. కారణం ఏంటంటే ఒత్తిడి వలన కానీ, పిల్లల వలన కానీ, ఆర్థిక విషయాల వలన కానీ, రకరకాలైనటువంటి భావాల వలన ఈ శాంతి లేనటువంటి ఆ కుటుంబాలు ఈ రోజుల్లో రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఎవరి గృహంలో చూసినా, ఎవరి జీవితంలో చూసినా ఇవే విషయాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కనుక వీటన్నిటికీ పరిష్కారం ఎక్కడుందని ఆలోచన చేసినట్లయితే మానవునికి సంబంధించినటువంటి శ్రేష్టమైన ఆశీర్వాదానికి ఇవ్వటానికి పరలోకంలో తండ్రి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నారు. దాన్ని అందుకోవటానికి, దాన్ని అర్థం చేసుకోవటానికే మనకు జ్ఞానం కావాలి. కనుక ఈ సమయంలో మరి క్రీస్తు ప్రభు అనుగ్రహించేటువంటి శాంతిని గురించి మనం పరిశీలన చేస్తున్నాం. క్రీస్తు అనుగ్రహించేటువంటి స్వాతంత్ర విషయంలో మనం ఆలోచన చేసినప్పుడు మొట్టమొదటిగా ఆ స్వతంత్రాన్ని అనుభవించినటువంటి వారు, ఆ స్వతంత్రాన్ని పొందుకోలేనటువంటి వారు ఎవరున్నారనే విషయాన్ని మనం చూద్దాం. అలాంటి వారు ఎవరు అన్నట్లయితే బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది కదా, దుష్టులు అని ఒక మాట తెలియపరిచింది. దుష్టులు క్రీస్తు ప్రేమను అర్థం చేసుకోలేరు, దుష్టులు క్రీస్తు ప్రేమను పొందుకోలేరు. యెషయా గ్రంథము 48వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చూసినట్లయితే, యెషయా గ్రంథము 48వ అధ్యాయము 22వ వచనంలో దుష్టులకు నెమ్మది ఉండదని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దుష్టులు అనేటువంటి వారికి నెమ్మది లేదు, శాంతి లేదు. మరో మాటలో చూస్తాం, దుష్టుడు ఎవరినో తరమకుండానే పారిపోతాడు. భయం కదండి, ఎంతో భయపడుతూ ఉంటాడు, అంతా కూడా ఆందోళనగా ఉంటది, మనశ్శాంతి లేనటువంటి జీవితం. ఎంత సంపాదించినా సంతృప్తి లేదు, ఎంతున్నా సంతృప్తి లేదు, ఏమి సాధించినప్పటికీ సంతృప్తి లేదు. కారణం ఏంటంటే దుష్టత్వంలో జీవించేటటువంటి వానికి వాని ఆస్తి వానికి అక్కర్లేదు, వాని ఆస్తి వానికి సంతోషాన్ని ఇవ్వదు, వాని పదవి వానితో ఉన్నటువంటి ఇంకేదైనా సరే తనను సంతోషం అనేటువంటి స్థితిలో ఉంచదు. కనుక ఎంతున్నప్పటికీ కూడా దుష్టుడు ఎవడను తరమకుండానే పారిపోయేటటువంటి స్థితి. అందుకే ఒక మాట అంటారు, ఎంతున్నప్పటికీ శాంతి లేని జీవితము, ఎంతున్నప్పటికీ కుటుంబంలో శాంతి లేని బ్రతుకు అనేది ఎందుకు అనేటువంటిదే అంటాం కదండి. ఈ రోజుల్లో మనకు కూడా చాలా సార్లు చాలా మందిలో ఎన్నున్నప్పటికీ కూడా శాంతి కరువు అయినప్పుడు ఎందుకు జీవితం అనిపిస్తుంది. అప్పుడు ఆస్తి గుర్తుకు రాదు, మన పలుకుబడి గుర్తుకు రాదు, మనకున్నటువంటి అధికారం గుర్తురాదు. ఎందుకు ఈ జీవితం ఇంత కష్టపడి బ్రతకాల్సి వస్తుంది, శాంతి లేదు, సమాధానం లేదు, ఎన్నుంటే ఉపయోగం ఏంటని ఈ రోజుల్లో చాలా మంది మనం చూస్తూ ఉన్నాం. అకాలంగా మరి ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళని కూడా మనం చూస్తున్నాం. కారణం ఏంటంటే విసిగిపోయి వేసారిపోయి ఇంకెందుకు ఈ జీవితం శాంతి లేనప్పుడు అనేటువంటి ఆ మాటతో వారు తమ వారి జీవితాలను కూడా ముగించుకునే వారిని మనం చూస్తూ ఉన్నాం. కనుక అలాంటి వారందరూ కూడా నిజమైనటువంటి శాంతి ఒకటి ఉందని దాన్ని గుర్తించకపోవటం వల్ల జరుగుతుంది. కానీ దేవుడు భూమి మీద మనం నివసించేటప్పుడు మనకు అవసరమైన ఆహారము, వాతావరణము, వసతులను ఎలాగ అనుకూల వాతావరణాన్ని ఏర్పాటు చేశారో అలాగే ఆత్మీయ స్థితికి కావాల్సిన ప్రతి విషయాన్ని కూడా ఆయన ఏర్పాటు చేశారు. అయితే మానవులు దాన్ని గమనించట్లేదు. ఇప్పుడు నిజానికి శాంతి అనేటువంటిది క్రీస్తులో ఉంది, శాంతి అనేటువంటిది వాక్యంలో ఉంది. కానీ చాలా మంది ఏం చేస్తున్నారు, ఈ శాంతి అనేటువంటిది ఎక్కడో వ్యక్తుల్లో ఉందని వెతుకుతున్నారు, ఎక్కడో అలవాట్లలో ఉందని వెతుకుతున్నారు, ఎక్కడో దుర్వ్యాపారంలో ఉందని వెతుకుతున్నారు. అందులో ఉందని చెప్పి లోకనానుడి వెర్రి అభిప్రాయం కలిగి ఉంది కదండి. ఎంత వెర్రి అభిప్రాయం అంటే, నిజానికి ఒక వ్యక్తి సమస్యలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు అతడు వాక్యాన్ని చదివితే, దేవుని సహవాసానికి వస్తే అతడు చక్కని మనశ్శాంతిని పొందుతాడు, పరిష్కారం పొందుతాడు, దేవుని సహాయాన్ని పొందుతాడు. కానీ లోకంలో ఉన్నటువంటి వెర్రి అభిప్రాయం ఏంటంటే, మనశ్శాంతి లేనప్పుడు నీవు మద్యాన్ని సేవించు, మనశ్శాంతి లేనప్పుడు స్నేహితులతో కలిసి మరి ఎక్కడికైనా వెళ్ళు, విచ్చలవిడిగా తిరుగు, అలాంటప్పుడు సమస్యన్ని మర్చిపోతావు, మనశ్శాంతిగా ఉంటది అనేటువంటి వెర్రి ఆలోచన, తప్పుడు ఆలోచన ఈ ప్రపంచంలో విస్తృతం అయిపోయింది. కనుక ఎవరైనా సరే సమస్య వచ్చింది అని వెంటనే ఏం చేస్తారు, మోకరించి ప్రార్థించాలనే ఆలోచన చాలా తక్కువ మందికి వస్తుంది. సమస్య వచ్చిన వెంటనే మద్యాన్ని తాగాలి, సమస్య వచ్చిన వెంటనే మరేదో చేయాలనేటువంటి ఒక వెర్రి ఆలోచనతో సమస్యను మరింత చేస్తున్నారు. ఇప్పుడు కుటుంబ సమస్య వచ్చింది, ఎవరికి ఆరోగ్యం బాగాలేదు, వెంటనే అతడు బాధ్యతగా ప్రార్థన చేసి మరి దేవుని సహాయం పొందుకుని ముందుకు వెళ్లాలి తప్పించి అతను మద్యపానాన్ని సేవించాడు అనుకుందాం, ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి ఆరోగ్యం బాగుపడదు, పైపచ్చి ఇతను మద్యాన్ని సేవించడం వల్ల ఇతని ఆరోగ్యం కూడా పాడైపోతుంది, పైపచ్చు ఆర్థికంగా నష్టపోతారు. ఏం చేయాలో ఎలా చేయాలనేటువంటి ఆలోచన కరువైపోతుంది కదండి. మద్యాన్ని సేవించి నిద్రపోతే అతనికి ఏం ఆలోచన వస్తుంది? కనుక ఈ కారణాలను బట్టి లోకం ఏంటంటే మరి శాంతి లేని చోట ఇదే శాంతి అనుకునే భ్రమలో వెళ్ళిపోయి నిజమైనటువంటి శాంతిని గమనించలేకుండా ఉన్నటువంటి స్థితి. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, మీరు సరైనటువంటి మార్గంలోకి వెళ్లకుండా దుర్మార్గపు మార్గంలోకి వెళితే జరిగేటువంటిది ఏంటయ్యా అన్నట్లయితే దుష్టులు అన్నారు. ఆ దుష్టులకు ఉండేటువంటిది ఏంటండి, శాంతి అనేది కరువైపోతుంది. మనం గలతీ పత్రికలో అపోస్తుడైన పౌలు రాసిన మాటలు మనం చూసినట్లయితే 5వ అధ్యాయము 19 నుంచి 21 వచనాలు మనం చూసినప్పుడు, గలతీ పత్రిక 5వ అధ్యాయము 19 నుంచి 21 వచనం, శరీర కార్యములు స్పష్టమైనవి. అవేమనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకున్నారని మీతో స్పష్టంగా చెప్పుచున్నాను. ఇక్కడ ఒక జాబితా చూసాం కదండి. ఏ జాబితా అది? శరీర కార్యాలు అన్నాం. ఇంకా పరిభాషలో చెప్పాలన్నట్లయితే పాపము అన్నాం కదండి. ఈ శరీర కార్యాలు జారత్వం గాని, అపవిత్రత గాని, కాముకత్వం, విగ్రహారాధన, అభిచారం, ద్వేషం, ఇక ఇవన్నీ కూడా ఉన్నటువంటి వారిలో వారు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోరు. దేవుని రాజ్యం ఏమో అనుగ్రహిస్తుంది? మనం కొన్ని దినాల క్రితం ఈ యొక్క ఉపమానాల్లో చెప్పుకునేటప్పుడు ఉపమాన భావం ఏంటి? దేవుని రాజ్య మర్మాలు తెలియపరచడం. దేవుని రాజ్యం అంటే ఏమని నేర్చుకున్నాం మనం? దేవుని రాజ్యం అంటే ఒక రాజు, సింహాసనం, సైన్యం, గుర్రాలు ఉండేటువంటిది దేవుని రాజ్యం కాదు కదండి. దేవుని రాజ్యం అంటే ఏంటి? శాంతి సమాధానాలతో నివసించటం అనేటువంటిది దేవుని రాజ్యం. ఎక్కడైతే ప్రేమ ఉంటుందో, ఎక్కడైతే భార్యాభర్తల మధ్య ప్రేమ ఉంటుందో, పిల్లల మధ్య శాంతి చక్కగా ఉంటుందో, ఎక్కడైతే సహవాసాల్లో సహోదర ప్రేమతో సంతోషంగా ఉంటున్నాయో అది దేవుని రాజ్యం. దేవుని పరిపాలన కింద ఉంటున్నారు. ప్రభు వారిని పరిపాలిస్తున్నారు కదండి. ప్రభు పరిపాలకుడికి ఎక్కడ ఉంటున్నాడు? ఎప్పుడైతే ఆయన చట్టాలకు మనం తలొగ్గామో, ఎప్పుడైతే ఆయన రాజ్యానికి మనం అంగీకరించామో అప్పుడు ఆయన రాజ్యం కింద ఉంటున్నాడు. ఆయన మనల్ని పరిపాలిస్తున్నాడు. ఆయన ప్రభువుగాను క్రీస్తుగాను నియమించబడ్డాడు ఆయన. కనుక ఇప్పుడు ఆ ప్రభుత్వం కింద మనం ఉండాలి అన్నట్లయితే ఈ పై జాబితాలో చెప్పబడినటువంటి పాపాలు మనలో ఉండకూడదు. ఈ ఉన్నటువంటి వారు ఎవరు? ఇంకా పరిభాషలో మనం చెప్పినట్లయితే ఈ పై పరిభాషలో ఈ పైన ఉన్నటువంటి లిస్టులో ఉన్నటువంటి వారు ఎవరంటే దుష్టులు అన్నారు. ఈ దుష్టులకి ఏముండదండి ఇప్పుడు? వారికి శాంతి అనేటువంటిది ఉండదు. ఇక్కడ ఏం చెప్తుంది? దేవుని రాజ్యమును స్వతంత్రించుకున్నారని మీతో చెప్పుచున్నాను. అంటే ఇంత పాపం వారి జీవితంలో ఉంటే ఏముండదయ్యా అన్నట్లయితే కుటుంబంలో శాంతి ఉండదు, అంతే కదండి. కుటుంబంలో శాంతి లేదు, వారి జీవితంలో శాంతి లేదు, వారి ఉపాధిలో శాంతి లేదు. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అన్నట్లయితే శరీర కార్యాల్లో, అంటే ఇంకా స్పష్టంగా చెప్పాలన్నట్లయితే దుష్టత్వంలో జీవిస్తున్నారు గనక దుష్టత్వంలో జీవించే వారికి ఏం లేదు ఇప్పుడు? శాంతి అనేటువంటిది లేదు. చాలాసార్లు మనం చేసే పనులు తిన్నగా ఉండవు, కానీ మనం దేవుణ్ణి నిందిస్తూ ఉంటాం కదండి. ఆయన చెప్పినట్టు మనం మాట వినం, కానీ మానవుడు ఎలాంటి వాడు అంటే మనం చెప్పినట్టు దేవుడు వినాలి కదండి. అంటే మన మాటల ప్రకారం దేవుడు వినాలి. మనకి ఎప్పుడు కావాలంటే అది ఇచ్చేసేయాలి, ఎప్పుడు ఎలాగుంటే అలా చేసేసేయాలి. మనం ఏ స్థితిలో ఉన్నా మన మాట ఆయన వినాలి. దేవుడు ఏమంటున్నాడు? ముందు నా యొద్దకు రండి, అప్పుడు నేను మీ యొద్దకు వస్తాను, నమ్మి బాప్తిసం పొందితే మీకు రక్షణ అనుగ్రహించబడుతుంది. కనుక నా ఆజ్ఞలు గైకొన్నట్లయితే మీకు ఏది కావాలో అది నేను ఇస్తానని దేవుని వాక్యం చెప్తుంది. కానీ మానవుడు ఎలాంటి వాడు? మానవుడు ఏం చెప్తాడు ఇప్పుడు? నేను ఉండేలాగే నేను ఉంటాను, నా స్వేచ్ఛగా నేను జీవిస్తాను, నేను శరీర కార్యాల్లోనే నేను ఉంటాను, అయినా నాకు కావాల్సినటువంటి ఆశీర్వాదాలన్నీ నాకు ఇయ్యి. ఇదండి మానవుని యొక్క ఆలోచన. అయితే ఈ కారణాలను బట్టి వాక్యం ఏం చెప్తుందంటే, ఎప్పుడైతే ఇలాంటి శరీర కార్యాలు ఉంటావో వారు దేవుని రాజ్యానికి వారసులు కారు. అంటే దేవుని రాజ్యంలో మొట్టమొదటిగా మనం అనుకుంటాం ఏముంటదండి?
శాంతి సమాధానం ఉంటుంది దేవుని రాజ్యంలో కదండి. దేవుని సహవాసంలో మనం ఇంకా అర్థం కావడానికి అనుకుందాం, దేవుని రాజ్యం అని కంటే దేవుని సహవాసం అందాం. దేవుని సహవాసం ఎక్కడుందో అక్కడ ప్రేమ ఉంటది కదండి, అక్కడ క్షమ ఉంటది, అక్కడ అన్యోన్యత ఉంటది, అక్కడ సంతోషం ఉంటది. మనం ఇందాక అనుకున్నాం షాలోం ఉంటది, పరిపూర్ణమైనటువంటి భద్రత, భయము లేనటువంటి స్థితి, ప్రేమ కలిగినటువంటి స్థితి అక్కడ ఉంటది కదా. కనుక ఈరోజు చాలాసార్లు మనం అనుకునేటువంటి పనిని బట్టి ఆలోచన చేసినట్లయితే మనలో శాంతి లేకపోవడానికి గల కారణము శరీర కార్యాలు ఉండడమే. ఎక్కడైతే శరీర కార్యాలు ఉన్నాయో అక్కడ దుష్టత్వం ఉంటుంది, అక్కడ దేవుని రాజ్యం ఉండదు, అక్కడ శాంతి అనేటువంటిది ఉండదనే విషయాన్ని వాక్యం తెలియపరుస్తుంది మనకి. ఒక మాటలో చెప్పాలన్నట్లయితే శాంతి ఎందుకు కరువు అవుతుంది అని ఆలోచన చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి శరీర కార్యములు అనేటువంటిది దాన్ని దొంగిలిస్తుంది కదండి. మనలో ఉండేటువంటి మరి శారీరక కార్యాలు కానీ శారీరకమైన ఆలోచనలు కానీ ఒక్కొక్కసారి ఎదుటి వారిలో ఉన్నటువంటి శారీరక, ఒక్కొక్కసారి మనం కరెక్ట్ గానే ఉంటాం, అంతా బాగానే ఉంటుంది. ఒక కుటుంబంలో మనం తీసుకుందాం, భార్య చాలా చక్కగా ఉంటుంది, విధేయురాలుగా ఉంటుంది. భర్త శరీర కార్యాల్లో జీవిస్తూ ఉంటాడు, దుష్టత్వంలో జీవిస్తూ ఉంటాడు. కనుక ఇద్దరిలో ఒకరు సరిగా ఉన్నా మరొకరు సరిగా లేనటువంటి కారణం చేత అక్కడ శాంతి కరువు అయిపోతూ ఉంటుంది కదండి. కనుక జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే దేవుడు అనుగ్రహించేటువంటి శాంతి నీ కుటుంబాన్ని పరిపాలించాలన్నట్లయితే ఎవరిలోనూ కూడా ఈ దుష్టత్వం లేకుండా సరిచూసుకోవాలి కదండి. ఎందుకన్నట్లయితే ఒక మాటలో చెప్పాలన్నట్లయితే దేవుడు నీకు ఇచ్చినటువంటి శాంతి ఆ కుటుంబం అంటే భార్య గాని భర్త గాని పిల్లలు కానీ వీరందరూ కూడా సంతోషంగా జీవించడానికి ఇచ్చినటువంటి వాతావరణం ఏం జరుగుతుందంటే ఎవరో ఒకరి యొక్క శారీరక ఆలోచన వలన శాంతి అనేది దొంగిలించబడుతుంది. ఈ శాంతి అనేది దొంగిలించబడి అక్కడ ఎంతో రణరంగంగా ఉండే కుటుంబాలను మనం చూస్తున్నాం. ఇలా చెల్లా చెదురైపోయే కుటుంబాలను మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే దుష్టుడు చొరబడ్డాడు. దుష్టుని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ యొక్క శాంతి లేనటువంటి స్థితిని, ఆ యొక్క భద్రతా భావాన్ని తొలగించడం. అందుకే మనం హెబ్రీ పత్రిక 2వ అధ్యాయంలో మనం చూస్తాం, ఆ పిల్లలు మరణ భయము గలవారిని, అంటే అప్పటి వరకు క్రీస్తు ప్రభు రాక మునుపు ఎలా ఉన్నారంట, మరణ భయంతో ఉన్నారట. ఆ మరణ భయంతో ఉన్న వారిని విడిపించటానికి ప్రభు అయినటువంటి క్రీస్తు ఈ భూమి మీదకి వచ్చారని వాక్యం చెబుతుంది. కనుక భయం ఏదైనప్పటికీ అభద్రతా భావం కదండి. అభద్రతా భావం ఏంటంటే పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో, ఆరోగ్య విషయం ఏమైపోతుందో, ఈ ఆర్థిక సమస్యలు ఏమైపోతాయో, జీవితం ఏమైపోతుందో, ఇలాగ రకరకాలైనటువంటి ఆలోచనలతో మానవుడు కృంగిపోతున్నాడు. అభద్రతా భావంతో నాకేంటి, నాకు దేవుడున్నాడు, లేకపోతే నేను చేయగలను, నాకు సామర్థ్యం ఉంది, ఇలాంటి విషయాల్లో నమ్మకం లేకుండా అభద్రతా భావంలో ఉండిపోవడానికి గల కారణం ఏంటంటే దుష్టత్వం. మనం దుష్టుడు అనుకుందాం. ఈ దుష్టుడు దొంగతనం చేస్తూ ఉన్నాడు. చూడండి, యెషయా గ్రంథము 57వ అధ్యాయము 20, 21 వచనాలు మనం చూసినప్పుడు, యెషయా గ్రంథము 57వ అధ్యాయము 20, 21 వచనాల్లో భక్తిహీనులు కదులుచున్న సముద్రము వంటివారు, అది నిమ్మళింపనేరదు, దాని జలములు బురదను మైలును పైకి వచ్చును.
చూడండి, భక్తిహీనులు ఎలాంటి వారంటే కదులుచున్న సముద్రము వంటి వారు. విస్తారమైన సముద్రం చూడండి, కదులుతూ ఉన్నప్పుడు ఎంత ఘోష చేస్తుందో అది. దాన్ని ఆపడం ఎవరి తరమన్నా తరమా కాదు. అది నిమ్మళింపనేరదు, అది ఆగదు. అది కదులుచూ ఉన్నప్పుడు దాని జలములు బురదలను మైలను పైకి తీసుకొచ్చును. ఆ నీరు లోన లోన ఉబుకుపోతా ఉంటది. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితో. కనుక ఈ భక్తిహీనత అనేటువంటిది అలాగుంటూ ఏం చేస్తుందట? 21వ వచనం, దుష్టులకు నెమ్మది ఉండదని నా దేవుడు సెలవిచ్చుచున్నాడు. దుష్టులకు ఏముండదండి? నెమ్మది ఉండదని నా దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడి వాక్యము చాలా స్పష్టంగా చెప్తుంది. దేవుని వాక్యము పరిపూర్ణమైనటువంటిది, దేవుని వాక్యము స్థిరమైనటువంటిది, దేవుని వాక్యము జీవము కలిగినటువంటిది. కనుక దుష్టులకి నెమ్మది ఉండదని నా దేవుడు సెలవిచ్చుచున్నాడు. చూడండి, వాక్యము స్టేట్మెంట్ దేవుని గ్రంథం నుంచి చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. దుష్టత్వంలో ఉండి నాకు శాంతి కావాలి అంటే వస్తుందా అండి? ఒక మాట అనుకుందాం. కనుక దుష్టత్వంలో ఉండి శాంతి కావాలంటే రానటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు శాంతి అనేటువంటి విషయంలో ఎక్కడ ఉండదో చూసాం. మొట్టమొదటిగా మనం చూసింది ఏంటంటే ఎక్కడ ఉండదో అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మరొక విషయాన్ని గమనించాలి మనం. జాగ్రత్తగా చూడండి, వాక్యాన్ని మనం అన్ని విధాలుగా పరిశీలన చేస్తాం. ఈ సమయంలో చాలా మందికి ఎదురయ్యేటటువంటి అనుమానం ఏంటంటే, డౌట్ ఏంటంటే, మరి దుష్టులకైతే మనశ్శాంతి ఉండదండి, మరి మేమేం చేశామని ఒక్కోసారి మాకు మనశ్శాంతి లేదండి అనే విషయం చాలా మంది మరి అడుగుతారు. దానికి కూడా సమాధానం మనం చూడబోతున్నాం. కొన్నిసార్లు మన జీవితాల్లోనే కాదు, ప్రభు అయినటువంటి క్రీస్తు అనుసరించేటటువంటి శిష్యులకు సైతము శాంతి కరువైపోయింది. అంటే అభద్రతా భావంలో పడ్డారు. కనుక జాగ్రత్తగా చూడండి. అంటే అవిశ్వాసం అనేటువంటిది వారిలోని కలిగి వారి సమస్యల్లో పడినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మనం మొట్టమొదటిగా మార్తను చూసినట్లయితే చూద్దాం. లూకా సువార్త 10వ అధ్యాయము 41వ వచనం. లూకా సువార్త 10వ అధ్యాయము 41వ వచనంలో, అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే. ఇప్పుడు మార్త ఏ ఉద్దేశంతో ప్రభువారిని పిలిచింది? మార్త విషయంలో మనం ఆలోచన చేద్దాం. ఈ రోజు అక్కడ ఆ గృహంలో ప్రభువారు ఉండడానికి గల కారణం ఎవరంటే అక్కడ ఇద్దరు స్త్రీలు ఉన్నారు, మార్తా, మరియా. నిజానికి ప్రభువును పిలిచినటువంటి ధైర్యం ఎవరికుందన్నట్లయితే మార్తకే ఉంది. ఆ రోజుల్లో ప్రభువారిని ఎవరైనా గృహానికి పిలవటం అంటే సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే ఆయనతో అనేక మంది అనుచరులు వస్తూ ఉండేవారు. వారికి కావాల్సిన వసతులు చూడాలి. అందులో ప్రభువారు ఒకసారి ఒక గృహానికి వెళ్ళొస్తే ఆ సమాజం అంతా కూడా ఇగో ఈ వీరు యేసు ప్రభు వారి యొక్క అనుచరులని ఒక ముద్ర వేసి వారికి వ్యతిరేకులందరూ కూడా వీరికి వ్యతిరేక ముద్ర వేసేవారు. ఎన్నేమైనా ఏమి విశ్వాసం గొప్పది, ప్రభువారిని పిలిచింది, ప్రభువారు నా ఇంటికి రా నువ్వు అని చెప్పేసి ఆయన వచ్చాడు. అంటే ఆయనను ఆహ్వానించే ధైర్యం ఉన్నదంటే మార్త చిన్న విషయం కాదు, ఆయనను ఆహ్వానించింది. కానీ ఆహ్వానించిన తర్వాత ఈమెమనుకుందంటే ఆయన సంతోషపరచడానికి వంట పనిలో నిమగ్నం అయిపోయింది. అంటే ఇప్పుడు విచారం అనేటువంటిది పెట్టుకుంది. అందుకే ప్రభువారు ఒక మాట అనేశారు, మార్తా మార్తా, నువ్వు ఎందులో ఉన్నావు ఇప్పుడు? నువ్వు అనేక పనులను గూర్చినటువంటి విచారం కలిగి ఉన్నావు. నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు? నువ్వు ఇప్పుడు శాంతి లేదు. నువ్వు ఇప్పుడు నేను పిలిచావు బానే ఉంది, నువ్వు శాంతిగా ఉండాలి, సమాధానంగా ఉండాలి. కానీ ఇప్పుడు నీలో ఏముంది? ఇప్పుడు విచారం అనేటువంటిది వచ్చేసింది, దుఃఖం అనేటువంటిది వచ్చేసింది. అంటే ఒక మాటలో చెప్పాలంటే శాంతి లేదు నీకు. అంటే ఇప్పుడు ఆమె విశ్వాస అవిశ్వాస అన్నట్లయితే ఆమె విశ్వాసే, ఆమె చేసిన పని మంచిదా చెడ్డదా అంటే మంచిదే. అయినప్పటికీ కూడా ఆమె జీవితంలో ఇప్పుడు శాంతి లేనటువంటి పరిస్థితి. ఇది దుష్టత్వం అందామా? కేవలం దుష్టులకైతే శాంతి లేదని మొదటి భాగంలో చూశాం కదండి. మరి ఇదేంటి అన్నట్లయితే ఈరోజు మన జీవితాల్లో కూడా జరిగేది ఇదే. దుష్టత్వం అంటే భయంకరమైనటువంటి పాపాలు, లేకపోయినట్లయితే నరహత్య, వ్యభిచారము, ఈ విషయాలనే కాకుండా కొన్నిసార్లు విశ్వాసంగా ఉండేటువంటి వారిలో కూడా ఈ యొక్క అశాంతి అనేటువంటిది, శాంతి లేనటువంటి పరిస్థితి వస్తుంది అనే విషయాన్ని మనం చూద్దాం. ఇంకా 42వ వచనాన్ని కూడా చూసినట్లయితే, మరియు ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. ఇక్కడ ఉన్నటువంటి విషయాల్లో ప్రభువారి దగ్గర అంటే నిజానికి ఒక మాట అనుకున్నాం, మన పరిస్థితులను బట్టి ఆలోచన చేసినట్లయితే సంఘానికి వెళ్లారు ఒకరు. సంఘానికి వెళ్ళినప్పుడు ఆ ఆరాధన క్రమం ఏదో జరుగుతుంది. జరుగుతున్నప్పుడు యోగ్యమైనటువంటిది ఏంటంటే అక్కడ చెప్పబడే వాక్యం, దాన్ని పక్కన పెట్టి అక్కడ ఉన్నటువంటి మరేదో కార్యక్రమానికి, లేకపోతే బయట ఏదో మర్చిపోయామండి, లేకపోతే ఆరాధన అయిపోయిన వెంటనే భోజనము పలహారము పెట్టాలి గనక అది తీసుకురావడానికి మేము ఎక్కడికో వెళ్తున్నామండి, అది దేవుని పనే కదా అన్నట్లయితే అది దేవుని పని కాదు. అంటే కావాలని అశాంతిలో పడిపోయేటటువంటి పరిస్థితి. అది పెద్ద దుష్టత్వంగా చెప్పబడకపోవచ్చు, కానీ అది శాంతిని దొంగిలించేటటువంటి ప్రక్రియ, విచారాన్ని కలిగించేటటువంటి ప్రక్రియ. అంటే ఒక మాటలో దేవునికి ఇచ్చేటటువంటి సమయాన్ని, దేవుని వాక్యం వినడానికి ఉండేటువంటి ఆసక్తిని తొలగించుకున్నట్లయితే నీలో అశాంతి కలగడానికి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఏ ఉదాహరణలు మనం చూస్తూ ఉన్నాం. లూకా సువార్త 8వ అధ్యాయం 14వ వచనాన్ని కూడా మనం చూసినట్లయితే, లూకా సువార్త 8వ అధ్యాయం 14వ వచనం, ముండ్ల పొదలలో పడిన విత్తనమును పోలిన వారెవరనగా వీరు విని కాలము గడిచిన కొలిది ఈ జీవ సంబంధమైన విచారముల చేతను ధనభోగముల చేతను అణచివేయబడి పరిపక్వముగా ఫలింపనటువంటి వారు. చూడండి, విచారము అనేటువంటిది, శాంతి లేనటువంటి పరిస్థితి ఎందుకు వస్తుందయా అన్నట్లయితే వీరు దుష్టులే కానక్కర్లేదు, పాపంలోనే జీవించక్కర్లేదు, వీళ్ళు దేవుని వాక్యం వింటున్నారు కదండి, చక్కగా ఫలిస్తున్నారు. కానీ ఈ లోపల ఏం జరుగుతుంది? ఐహిక విచారము, లేకపోతే అప్పులకు సంబంధించిన బాధలు, లేకపోతే ఎదుటివారిలాగా మేమెందుకు లేమనేటువంటి అసూయ లాంటి చిన్న భావము, ఇలాంటివి.
కక్షలు, చిన్న చిన్న విషయాలు, ఐహిక సంబంధమైనటువంటి విచారాలు అనేటువంటి మెల్లగా ప్రవేశించి ఇతనిలో ఎదుగుదల తగ్గిస్తుంది. అంటే మన పాఠ్యాంశాన్ని బట్టి చెప్పుకున్నట్లయితే ఇతనిలో ఉన్నటువంటి శాంతి అపహరించబడుతుంది. అంటే దేవుని సహవాసం కలిగినప్పుడు, దేవుని వాక్యం వింటున్నప్పుడు నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు. అయితే లోపుగా మెల్లగా ఏం జరుగుతుంది? ఎవరితోనూ పోలిక, ఎవరో బాగున్నారు మనం బాగోలేదు అనేటువంటి పోలిక, మనం ఎలా సంపాదించాలనేటువంటి ఆతృత, ఆవేశం కదండి. మనకున్న దాంతో మనం సంతృప్తి పడకుండా వారిలాగా నేను ఎందుకు ఉండకూడదు. ఈ రోజుల్లో ఎక్కువ ఈ పోటీ కనిపిస్తుంది. వారెవరో ఉపయోగించిన ఫోను నేనెందుకు కొనుక్కోకూడదు అనే ఆలోచన కదండి. వారు నడిపినటువంటి ఆ బైకు, ఆ మోటార్ సైకిల్ నేనెందుకు కొనకూడదు, వారెవరో కొనుక్కున్న వస్త్రాలు, అలాంటి వస్త్రాలు నేనెందుకు వేసుకోకూడదు. ఇలాంటి పోటీ వలన లేనిపోని సమస్యలు తెచ్చుకోవటం, అప్పులు తెచ్చుకోవటం, శాంతిని కోల్పోవటం. కనుక ఐహిక విచారం అనేటువంటిది ఏం చేస్తుందయ్యా అన్నట్లయితే మనలో ఉండేటువంటి శాంతిని అపహరిస్తుందనే విషయాన్ని చూస్తున్నాం. ఇంకా మరొక వచనాన్ని చూసినట్లయితే తిమోతి రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయం 10-11 వచనాలు మనం చూసినట్లయితే, తిమోతి రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయం 10-11 వచనాలు. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలో తమ్మును తామే పొడుచుకునిరి. చూడండి, ధనాపేక్ష అనేటువంటిది ఏం జరుగుతుందయ్యా అన్నట్లయితే ఎంతవరకు తీసుకెళ్తుందో చూడండి. సమస్త కీడులకు మూలం. ఈ అంశాన్ని ఇప్పుడు సమయం తక్కువగా ఉంది, రేపు మరింత ఎక్కువగా వివరిస్తాను. ధనాపేక్ష అనేటువంటిది అన్ని కీళ్ళకి కూడానండి. ఈరోజు ధనాపేక్ష వల్ల ఎన్ని కీళ్లు వస్తున్నాయి అన్నట్లయితే అనారోగ్యం వస్తుంది, కుటుంబ సమస్యలు వస్తాయి, ఏమండి, విరోధ భావాలు వస్తాయి, ఆస్తి తగాదాలు వస్తాయి. ఒక్కటి కాదండి, దీన్ని బట్టి ఎన్నైనా సరే దీని యొక్క ఆర్థిక విషయాలను బట్టి, ధనాన్ని బట్టి కొందరైతే ఏ పాపానికైనా తలొంచేస్తూ ఉంటారు, దేనికైనా రాజీ పడిపోతూ ఉంటారు. కనుక ఒక మాటలో చెప్పాలంటే దేవుని వాక్యం చెప్పేటటువంటిది ఎప్పటికీ నిరర్ధకం కాదు. కనుక ఒక మాటలో చెప్పాలంటే ఎన్ని పాపాలు ఉన్నాయంటే ఇందులో సమస్త పాపాలు అంటే, అందుకే ఇక్కడ ఏమన్నారండి, సమస్తమైనటువంటి కీడులకు మూలం ధనాపేక్ష. ఎన్ని రకాలంటే బిడ్డల భవిష్యత్తు పోవడానికి గల కారణం, మనకు అనారోగ్యం రావడానికి గల కారణం, కుటుంబంలో సమస్యలు తలెత్తడానికి గల కారణం, ఏదైతే తీసుకోండి ఇవన్నిటికీ కారణం ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ధనాపేక్ష. డబ్బు సంపాదించడం కాదండి ధనాపేక్ష అంటే. అలాగని డబ్బు సంపాదించొచ్చదని కాదు. డబ్బు సంపాదించకుండా మనం ఎలా బ్రతుకుతాం, పిల్లల్ని ఎలా బ్రతికిస్తాం. ధన ఆపేక్ష అంటే ఎక్కువ కావాలనేటువంటి దురాశతో ఉండేటప్పుడు కలిగే పర్యవసానం గురించి ఈ వచనాలు మనం మాట్లాడుతున్నాయి. చూడండి, కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకున్నారు. ఏం చేశారు? ముందు విశ్వాసం నుంచి తొలగిపోయారు కదండి. తర్వాత ఏం చేశారు? తమను తామే పొడుచుకున్నారు. అంటే ఏం చేశారు? ఆత్మహత్య చేసుకున్నారు. ఎంతమంది లేరండి ఈరోజు? ఏదో కలిసి వస్తుందంటే అప్పో సప్పో తెచ్చి ఉన్నది తాకట్టు పెట్టి వ్యాపారం మొదలు పెడతారు. ఈ వ్యాపారంలో పెడితే నెల రోజుల్లోనే ఎంత అయిపోతుంది, 3 నెలల్లోనే ఎంత అయిపోతుంది, ఎంత అధికమైన లాభం వచ్చేస్తుందని చెప్తే అది కాస్త ప్రారంభిస్తారు. అది ప్రారంభించాక అసలు పోయింది, లాభం పోయింది, వడ్డీ పోయింది, అన్నీ పోయి అప్పుడు వీరు అప్పు చేసి తెచ్చిన కాడ అక్కడ ఉన్నటువంటి వారు పట్టుకుంటారు వీళ్ళని. అప్పు చేశారు కదా, డబ్బులు ఇవ్వండి. ఎక్కడి నుంచి వస్తాయి? లేనప్పుడు తమ్మును తామే పొడుచుకున్నారు. అంటే ఏం చేసుకున్నారు? ఆత్మహత్య చేసుకునేటువంటి స్థితికి వచ్చేశారు. కనుక జాగ్రత్తగా గమనించండి. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరండి వీళ్ళు? ధనాపేక్ష సమస్తమైన కీళ్లకు మూలమంటూ కొందరు విశ్వాసం నుండి తొలగిపోయారు. ఈ తొలగిపోయిన వారు ఎవరు? విశ్వాసులే. దేవుని ఎడల ఆసక్తి కలిగినటువంటి వారు, విశ్వాసంగా జీవించినటువంటి వారు ధనాపేక్షను ఆశించారు. ఏమైపోయారు? తమను తామే పొడుచుకునేటువంటి స్థితికి వచ్చారు. గమనించండి ప్రియులరా, అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? వీరు విశ్వాసంలో ఉన్నట్లయితే శాంతిగా సమాధానంగా జీవించేవారు. ఏదో కలిసి వస్తుంది, అందులో సంతోషం ఉందని అందులోకి వెళ్లారు. ఏమైంది ఇప్పుడు? వారు ఉన్నటువంటి స్థితిని కోల్పోయారు, శాంతిని కోల్పోయారు. ఈ భూమి మీద జీవించడానికి ఇక మేము యోగ్యులం కాదనేటువంటి స్థితికి వచ్చేశారు. కనుక కొన్నిసార్లు విశ్వాసులైనటువంటి వారు, కొన్నిసార్లు శిష్యులైనటువంటి వారు కూడా ఈ యొక్క అశాంతిలో పడుతూ శాంతి అవసరమైనటువంటి స్థితిలో ఉంటున్నారు. కనుక దేవుని బిడ్డలారా, మరి ఈ విషయాలను గురించి మరి రేపటి దినాన్ని నేను ఇంకా కొనసాగిస్తాను. మరి ఆసక్తిగా వినండి, అనేక మందికి పరిచయం చేయండి. మన జీవితాలకు, కుటుంబాలకు అవసరమైనటువంటి చక్కని మరి శ్రేష్టమైన జీవితాన్ని అనుగ్రహించడానికి ఉపయోగార్థమైనటువంటి వాక్యాలు మనం వింటున్నాం. దేవుడు అట్టి జ్ఞానము, సామర్థ్యము నింపి మరి సుఖముగా, శాంతిగా, భద్రతతో, క్రీస్తు అనుగ్రహించేటువంటి శాంతితో నీ గృహాలు, నీ జీవితం నింపబడాలని నా హృదయపూర్వక ప్రార్థన.